ఏడవ వార్డులో మిన్నంటుతున్న కూటమి విజయోత్సవాలు.
ఏడవ వార్డులో మిన్నంటుతున్న కూటమి విజయోత్సవాలు. విశాఖ మధురవాడ ఏడవ వార్డు వాంబే కాలనీలో నాగదుర్గ మల్లేశ్వర గుడి ప్రాంగణంలో గురువారం తేదీ 13వ తారీఖు సాయంత్రం ఏడవ వార్డు టీడీపీ ప్రచార ఉపాధ్యక్షుడు పులవర్తి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కూటమి విజయోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నాయకులు కేకును కట్ చేసి సంతోషంతో ఒకరికొకరు పంచుకున్నారు. ఉత్సాహంగా బాణసంచా కాల్చారు. నిరుపేద మహిళలకు చీరలు మొదలగునవి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర విభాగపు వాణిజ్య ప్రధాన కార్యదర్శి పిల్లా వెంకట్రావు, టీడీపీ ఏడో వార్డు అధ్యక్షుడు పిల్లా నరసింహరావు హాజరయ్యారు. సీనియర్ కూటమి నాయకులు కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా పిల్లా వెంకట్రావు మాట్లాడుతూ వైసీపీ హయాంలో నరకపాలన అనుభవించామని అన్నారు. ఉమ్మడి కుటుంబంతో రామరాజ్యం కాబోతుందని అన్నారు. అర్హతను బట్టి ప్రజలందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఏడో వార్డు కార్యదర్శి కానూరు అచ్యుతారావు, ఉపాధ్యక్షుడు పోతిన సోంప్రసాద్, ఉపాధ్యక్షుడు నాగోతి సూర్యప్రకాష్, మహిళా అధ్యక్షులు లోడగల భవానీ, ఏడో వార్డు జనసేన అధ్యక్షుడు నాగోతి నరసింహనాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు Malluvalasa Rama, P Shankar, P Nageswararao, BJP నాయకులు మొదలగున్న వారు హాజరయ్యారు.
ఎందుకంటే ముందుగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకోవాలి. ఎందుకంటే మీ అందరూ చాలా బాగా కష్టపడి నేను ప్రమాణ స్వీకారానికి వస్తుంటే అందరూ కూడా చూశారు. ఎందుకంటే ఇటు ఒక 10 కిలోమీటర్లు, అటు 10 కిలోమీటర్లు ట్రాఫిక్ అయిపోయింది అనమాట. ఎందుకంటే మనందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని మీ అందరూ కోరుతారు కాబట్టి ఆ కోరిక ప్రకటన అయ్యాయి. మనకి ఇచ్చిన హామీలు అన్ని కూడా ఆ భగవంతుడి దయవల్ల అన్ని కూడా నెరవేరాలి. సక్రమంగా మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా బాగుండాలి. ఎన్నైతే పథకాలు ఇచ్చారో ఆ పథకాలన్నీ కూడా అమలు అవ్వాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదికపై ఉన్న పెద్దలకు, వేదిక ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరికీ నమస్కారం అండి. ముందుగా విద్యుత్ సభ ఏర్పాటు చేసిన కోటేశ్వరరావు గారు కూడా నమస్కారం సార్. నాగేశ్వరరావు గారికి, ఈ విద్యుత్ సభ ఏర్పాటు చేసిన నాగేశ్వరరావు గారికి నమస్కారం సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో మన చంద్రబాబు నాయుడు గారు మంచి పథకాలు ప్రవేశపెట్టారు. వాటిని మన నాయకులు అందరికీ సక్రమంగా అందేలాగా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
అంటే ఇప్పుడు దాకా రాష్ట్ర రిప్రజెంటేటివ్
రేపు పొద్దున్న రాబోయే పరిణామాలు ఎలా ఉంటాయి ఇవన్నీ. ఇంకా మనకు కంప్లీట్గా ప్రమాణ స్వీకారం పూర్తి కాలేదు. రేపు ప్రమాణ స్వీకారం పూర్తి అయిన తర్వాత మన గవర్నమెంట్ అని ఫార్మ్ అవడం జరుగుతుంది. ఆ తర్వాత మనం ఏదైనా ఈ 5 సంవత్సరాల్లో ఏదైతే మనం నోచుకోలేకపోయామో అలాంటి పనులు ఏమైనా ఉంటే మన కార్పొరేటర్ ద్వారా మరి జనసేన పార్టీ నుంచి అలాగే బీజేపీ నుంచి అన్ని పార్టీలు కానీ కలిసి మీకు మేము ఏదైనా మా గతంలో ఉన్న పెండింగ్ పనులు ఏవైతే ఉండిపోయో, పెన్షన్లు అవని, రేషన్ కార్డులు అవని, ఏవో పెండింగ్ ఉండిపోయో ఇవన్నీ కూడా మీకు పూర్తి చేసిస్తామని చెప్పి మేము హామీస్తున్నాం. అలాగే ఈ రోజు వేదిక చూస్తే ఇది చంద్రబాబు నాయుడు వేదికలో అవుతుంది. నాగేశ్వర గారికి అంత ఏర్పాటు చేశారు. నమస్కారం.
వచ్చింది. ఇక్కడి నుంచి మనకన్నీ కూడా మంచి రోజులే. మరి ఈ రోజే చంద్రబాబు నాయుడు గారు 4:41 ఆయన ముఖ్యమంత్రి తరఫున బాధ్యత చేపట్టిన తర్వాత అనుకున్న ప్రకారంగా మెగా డిఎస్సి టీచర్ పోస్టులు కూడా ఆయన సంతకం చేయడం జరిగింది. అలాగే మన వాంబే కాలనీలో ఎన్నో 5 సంవత్సరాలు బట్టి మూసివేయబడిన అన్నా క్యాంటీన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి పేదలకు అన్నం పెట్టి 5 రూపాయలకు అన్నం పెట్టిన అన్నా క్యాంటీన్ కూడా అన్యాయంగా మూసేసి కనీసం వాళ్ళకి సంబంధించిన పేరు ఏదైనా పెట్టుకొని కంటిన్యూ చేస్తే బాగుండు, అలా చేయకుండా మొత్తం మూసేశారు. అంటే ఇదే కాకుండా ప్రజావేదికతోనే మొత్తం వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. మన ప్రపంచంలోనే ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వమే కూల్చేయడం అనేది ఒక
ప్రతి ఒక్క మహిళ కూడా, ప్రతి ఒక్క సోదరుడికి కూడా ఈ అవకాశం.
పాల నక్షత్ర గారికి, అలాగే మన 7వ వార్డు అధ్యక్షులు పిల్ల నరసింహరావు గారికి, అలాగే జనసేన అధ్యక్షులు. ఈరోజు ఈ సభ తెలుగుదేశం పార్టీ విజయోత్సవం జరుపుకునే సభ. ఈ విజయోత్సవం ఎప్పుడు ఇదివరకు ఎన్నోసార్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది, కానీ వాటిలంతటికీ కూడా ఎప్పుడు విజయోత్సవ సభ అనేది ఈ విధంగా జరుపుకోవడం అనేది ఎప్పుడు లేదు. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు ఎందుకు ఇలాగా పెట్టి.